శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం తహసీల్దార్ కార్యాలయం దగ్గర అంగన్వాడీలు 14వ రోజు నిరసన దీక్షలో భాగంగా సోమవారం క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డికి మంచి బుద్ధి ప్రసాదించాలని, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని ప్రార్థనలు చేశారు.
వారి దీక్ష చేస్తున్నాము, సమ్మె చేస్తున్నాము. ఇంకా జగన్ గారు ఇంకా మాకు ఇంకా స్పందించలేదు, స్పందించాలని కోరుతున్నాము. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఇక్కడే మేము క్రిస్మస్ వేడుకలు కూడా చేసుకుంటున్నాము. కాబట్టి ఒక చిన్న ప్రార్థనతో మేము చేసుకుంటాము. ఓకేనా? 14వ రోజు ఈరోజు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ సత్యస్వరూప గొప్ప దేవ, మీకు ఎంతగానో వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు నాన్న తండ్రి సమ్మె మొదలు పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. అంత మాత్రమే కాదు నాన్న, ఈ సంవత్సరం అంతయు నాన్న ప్రభు కాచి కాపాడి ఈ సంవత్సరంలో లాస్ట్ నెలకు తీసుకుని వచ్చినందుకే మీకు ఎంతగానో స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రోజు నాన్న తండ్రి ప్రభు క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటుండగా ప్రభు ప్రపంచమంతా నాన్న ఎందరో క్రిస్మస్ పుట్టినరోజు జ్ఞాపకం చేసుకుంటుండగా ప్రభు తండ్రి అనేకులు నాన్న తండ్రి కేవలం ప్రభు ఈ పుట్టినరోజే అనుకుంటున్నారు ప్రభు తండ్రి అనేక పాపుల కోసం మీరు వచ్చినారని, పాపులను రక్షించుటకు మీరు వచ్చినారని తెలుసుకొని మారు మనసు దయచేయమని అడుగుతున్నాం గొప్ప దేవానికి స్తోత్రములు. ఇదిగో నాన్న ఇక్కడ ఉన్న మా ఫ్రెండ్స్ వారందరినీ నాన్న రక్షించి కాపాడమని అడుగుతున్నాం. వారికి ఉన్న ఇబ్బందులు ఇరుకులు ప్రతి ఒక్కరు తీర్చమని అడుగుతున్నాం గొప్ప దేవానికి స్తోత్రములు. అవును ప్రభా, మేమందరం ప్రభా ఇరుకులతో ఇబ్బందులతోనే ఇక్కడ ఉన్నాం కదా ప్రభా. మీరు ఎరిగిన దేవుడవు ప్రభా, సమస్తం ఎరిగిన దేవుడవు నాన్న, మీకే ఘనత మహిమలు చెల్లించుకోమని అడుగుతున్నాం నాన్న. ఇదిగో నాన్న, మీ చిత్తమైతే సీఎం గారి మనసు మార్చి నాన్న తండ్రి అనేకులకు మేలు చేయునట్లుగా ఆయనకు మంచి మనసు దయచేయమని, మీరే మీ నామమునికే మహిమ ఘనత ప్రభావం కలిగించుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆయన మన.